NEWS NTNS channel ప్రతిక్షణం ప్రజల కోసం పోరాడే ఛానల్. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల బరిలో పూల సరిత గురుమూర్తికి బీజేపీ పార్టీ అభ్యర్థిగా విద్యావంతులు పూల సరిత గురుమూర్తికి బీజేపీ పార్టీ కమలం పువ్వు గుర్తుకు ఓటేసి గెలిపించండి, అభివృద్ధి చేస్తాం. ఆలేరు 12 వార్డు సభ్యులుగా భారీ మెజార్టీతో గెలిపిస్తే మీ ప్రజల సమస్యల పరిష్కారం కోసం పని చేస్తాను. ఒక్కసారి నాకు అవకాశం ఇవ్వండి, అభివృద్ధి కోసం పనిచేసే పూల సరిత గురుమూర్తి గెలిపించండి.
అందరికీ నమస్కారం. నా పేరు పూల సరిత. నేను ఎంఏ బిఎడ్ పూర్తి చేశాను. నాకు 5 సంవత్సరాల టీచింగ్ అనుభవం ఉంది. అయితే నాకు ఈ బీజేపీ పార్టీ ఈ జరిగే రెండవ సాధారణ మున్సిపల్ ఎన్నికల్లో నాకు బీజేపీ పార్టీ నా యొక్క ఈ విధంగా విద్యావంతులను గుర్తించి నాకు కౌన్సిలర్ అభ్యర్థిగా పోటీ చేయడానికి 12వ వార్డు నుంచి నాకు టికెట్ ఇచ్చింది నాకు. కాబట్టి నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా
ఎన్నికల ప్రచారంలో.
ప్రచారంలో భాగంగా నేను గుర్తించిన ప్రధాన సమస్యలు ఏంటి అంటే, ఒకటి రోడ్ల సమస్య ఒకటి, డ్రైనేజీ సమస్య ఒకటి, సీసీ కెమెరాలు ఒకటి, వాటర్ సమస్య ఒకటి, నెక్స్ట్ ఈ.